సరిగ్గా తొమ్మిది నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకునేదానికి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ వ్యవహారాలని, వాళ్ళ మస్ వాళ్ళ మధ్య ఆస్తి పంచాయతీల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు రోడ్డుకి ఇచ్చేలాగా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్లో షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా రాసుకున్న లేఖలను బయటపెట్టారు. ఆ తర్వాత ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ అయితే ఇంకా విపరీతమైన కథనాలు. వేరే వాళ్ళ కుటుంబ సభ్యుల వ్యవహారాలు ఎంత బాగా వాళ్ళు వక్రీకరించి రాయగలుగుతారంటే వాళ్ళవి మాత్రం బయట పెట్టుకోలేరు, వాళ్ళవి మాత్రం బయట పెట్టుకోలేరు, వేరే వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ ఉంటారు. వాస్తవానికి సరస్వతి పవర్స్ భూమికి సంబంధించి నాడు గొడవ, దీని మీద అయితే ప్రభుత్వం కూడా ఎంత రాద్ధాంతం చేసిందో మనం చూసాం. స్వయంగా అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ సరస్వతి పవర్స్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదో ద్వేషభావంతో పనిచేస్తూ ఉంటాడు కాబట్టి ఆయన ముందే ఊహించుకుంటాడు, ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, ఆ జరిగిపోయిందే ప్రభుత్వ భూములు ఏమైనా ఆక్రమించుకున్నారేమో అని చెప్పి ఎంఆర్ఓకి హడావుడిగా ఆదేశాలు ఇస్తారు. స్థా స్థానికంగా ఉండే ఎంఆర్ఓ గారు అక్కడికి వెళ్ళి ఎటువంటి ప్రభుత్వ భూమి లేదు, మొత్తం పూర్తి స్థాయిలో ఆయన కొన్న భూమి అండి, ఇదిగో రికార్డ్స్ అయ్యిందని చెప్పి ప్రెస్కు రిలీజ్ చేస్తారు. వెంటనే ఇంకా సరిపోదు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయంగా ఆ సరస్వతి పవర్ భూమి దగ్గరికి వెళ్ళి ఇంకా ఆయనకి ఇంకా ఆ కోరిక ఏదో జరిగిపోయిందని ఆత్రంతో ఉన్నాడు. ఆ రోజు వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ లేదని చెప్పి మళ్ళీ అట్లా వెళ్ళాడు, మళ్ళీ వెనక్కి అంతే వచ్చాడు. ఆ రోజు పూర్తి స్థాయిలో జరిగింది ఏంటంటే సరస్వతి పవర్ సంబంధించింది ఏంటంటే గతంలో విజయమ్మ గారికి ఒక పర్సనల్ షేర్ ఇవ్వడం జరిగింది. అవన్నీ సిబిఐ ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి ఈ ఆస్తులన్నీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే బెయిల్ రద్దు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఈ షేర్లు అయినా ఎవరికైనా బదలాయింపు చేసినా ఎవరికైనా అమ్మినా కానీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టేలాగా షర్మిల గారు టార్గెట్ చేసుకుంటూ విజయమ్మ గారికి సరస్వతి పవర్స్లో ఉన్న భూములు ఒక వన్ పర్ వన్ పర్సెంట్ share ఏదైతే ఉందో షర్మిల గారు బదలాయింపు చేసుకుంటుంది. దానికి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చేస్తే నా బెయిల్ రద్దు అయ్యే ఛాన్స్ ఉంటుంది, కేసులు ఉన్నాయి కదా, నేను ఇబ్బంది పడతాను ఇది అని చెప్పి లా ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగింది. దీనిపైన పూర్తి స్థాయిలో ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాళ్ళు పెద్ద పెద్ద రాదాంతాలు చేశారు, పెద్ద పెద్ద రాదాంతాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న ఒక రాజకీయ పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న నలభై శాతం మంది ప్రజలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం భవిష్యత్తు రాజకీయంగా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఇప్పటికి బిలీవ్ చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తి పైన అంతమంది హోప్స్ ఉన్నాయి. ఆయన్ని ఇబ్బంది పెట్టేదానికి కుటుంబ సభ్యులను కూడా తీసుకొచ్చి రోడ్డు మీద తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఈరోజు ఆ లా ట్రిబ్యునల్లో జగన్మోహన్ రెడ్డి గారి తరపున లాయర్లు, తర్వాత విజయమ్మ గారి తరపున లాయర్లు వచ్చి పూర్తిగా వాళ్ళకి ఏదైతే ఏం జరిగింది అది అని చెప్పి మొత్తం జడ్జి గారి ముందు వివరించారు. ఆ జడ్జి గారు వివరించారు. జడ్జి గారు పూర్తి స్థాయిలో వాదనలన్నీ విని తీర్పునైతే రిజర్వ్ చేశారు. భవిష్యత్తులో మరి తీర్పు ఎప్పుడు ఇస్తారు, డేట్ అయితే ఇవ్వాల.
దీనికి సంబంధించి ఏ ఇష్యూ అయినా కానీ తెలుగుదేశం పార్టీ పూర్తిగా ముందుకొచ్చి హడావుడిగా హడావుడిగా ఏదో చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం చూస్తూ ఉన్నాం మరి ఏం జరుగుతుందని. ఎందుకంటే అప్పుడు దాకా షర్మిల గారికి అన్యాయం నిజంగా జరిగిపోయిందని కొంతమంది ఆలోచనలు ఉన్నా కూడా ఆ దెబ్బతోటి పటాపంచలైపోయింది. రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు, కొన్ని కొన్ని ఆస్తుల్లో వాటాలు అయినా కూడా షర్మిల గారు సరిపోలేదు ఐదు అని చెప్పి మనం మాట్లాడి ఉన్నారు. అంతిమంగా ఏదైనా కానీ కుటుంబ వ్యవహారాలను కుటుంబ వ్యవహారాల్లాగా ఉంచితే గౌరవప్రదం, అది ఎవరికైనా కానీ. దీన్ని తీసుకొచ్చి రేపు తీర్పు ఏదైనా ఇబ్బంది అయినా లేకపోతే ఏంది అది అని చెప్పి రాదాంతం చేసే ప్రయత్నాలు చేయడం మాత్రం మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు అది ఎవరైనా కానీ. పూర్తి స్థాయిలో వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వండి. పవన్ కళ్యాణ్ గారు అంటారు చూడండి, నేను ఒకరు వ్యక్తిగత వ్యవహారాలు వేలు పెట్టను వేలు పెట్టను వేలు పెట్టనని. జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత వ్యవహారాలు ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు వేలు పెట్టాడు. సొంత చెల్లి సొంత చెల్లి సొంత తల్లి సొంత తల్లి ఐదని ఇంకేమనుకోవాలి ఆయన. ఆయన మాట్లాడితే ఒకటి, వేరే వాళ్ళు మాట్లాడితే ఇంకొకటి. చంద్రబాబు నాయుడు గారు పదే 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 రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు నాడు. లోకేష్ గారు ఇప్పటికీ లోకేష్ గారు మాట్లాడుతూ ఉంటారు. ఈ తీర్పు మరి ఎప్పుడు వస్తారేమో జడ్జి గారు అయితే ఈరోజు చెప్పలేం.